అందరికీ నమస్కారం అండి. ఈరోజు దుబాయ్లో ఉంటున్న ఆవునూరి రాజేంద్ర ప్రసాద్ మరియు వారి శ్రీమతి మాధవి గారి పుట్టినరోజు సందర్భంగా రాజేంద్ర ప్రసాద్ శాంతి నిలయంలోని ఈ అనాథ పిల్లలకు భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. వారికి మార్పు స్వచ్ఛంద సంస్థ ద్వారా మరియు శాంతి నిలయం ద్వారా వారికి thanks చెప్తున్నాము. అలాగే అందరూ కూడా వారి వారి పుట్టినరోజులు, మ్యారేజ్ డేలు శాంతి నిలయంలో కానీ ఇక్కడ మిగతా ఉన్న అనాథాశ్రమాల్లో జరుపుకోవడం వల్ల పిల్లలకి ఒక పూట భోజనం అయినా దొరుకుతుంది. అందుకని చెప్పి అందరూ కూడా వారి ఇళ్లల్లో జరిగే శుభకార్యాలని ఇట్లా అనాథాశ్రమంలో జరుపుకోవటం వల్ల వాళ్ళు కూడా సంతోషిస్తారు. వాళ్ళు కూడా లేని వాళ్ళలాగా, అనాథ అమ్మా నాన్న లేని పిల్లల్లాగా ఫీల్ కాకుండా అందరూ ఉన్నారు అన్న ఫీలింగ్తో ఉంటారు. కాబట్టి అందరికీ చెప్పేది ఒక్కటే, విజ్ఞప్తి చేసేది ఒక్కటే, అందరూ కూడా ఏవైనా శుభకార్యాలు ఉన్నా ఫుడ్ వేస్ట్ చేయకుండా ఇట్లాంటి అనాథాశ్రమంలో ఇవ్వటం వలన వాళ్ళకి కూడా ఒక పూట భోజనం దొరుకుతుంది. అందుకని భోజనాన్ని అందించగలరు. మరియు మరొకసారి మార్పు స్వచ్ఛంద సంస్థ ద్వారా ఆవునూరి రాజేంద్ర ప్రసాద్ గారికి మరియు మాధవి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ అరటిపండు కనపడేట్టు పెట్టుకుని వెనకాల పెడతారు.
Yeah.